హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నాకు ఈ వినాయక చవితి మాత్రం చాలా స్పెషల్ అండి. ఎందుకంటే నేను ఛానల్ పెట్టి సెకండ్ ఇయర్ వచ్చింది, కానీ వినాయక చవితి వీడియో మాత్రం అప్లోడ్ చేయడం ఫస్ట్ టైం అండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము వినాయక చవితి చేసుకోలేదు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇయర్ అయితే చేసుకుంటున్నాం అనమాట. సో నేను ఈ పూజ ఎలా చేసుకున్నాను అనేది మీరు చూసి కామెంట్లో తెలియచేయండి. ఈ వినాయక పూజ వల్లైనా నా ఛానల్ ఇంకా ముందుకెళ్ళాలి, ఎటువంటి విఘ్నాలు లేకుండా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి ఆదరణ అనేది మాత్రం నాకు ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే లేట్గా లెగిసాను అనమాట. మా అమ్మాళ్ళు అయితే పొద్దున్నే లేచి చేయవలసిన కార్యక్రమాలన్నీ చేసేసారు. ఇప్పటి వరకు ఎంత అయింది, ఏమేం చేస్తున్నారు అనేది ఇప్పుడు మనం వెళ్ళి తెలుసుకుందాం. మీకు మధ్య మధ్యలో ఎటువంటి సౌండ్స్ వచ్చినా కొంచెం ఏమనుకోదు, ఎందుకంటే మా ఫ్లాట్ పైన చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు అత్తమాటలు సౌండ్స్ చేస్తూనే ఉంటారు. సో సౌండ్స్ వచ్చినాయని ఏమి అనుకోవద్దు, డిస్టర్బెన్స్ ఫీల్ అవ్వద్దు. సో ఇప్పుడైతే ఫస్ట్ మా అమ్మ ఏం చేసింది, మా అక్క ఏం చేసింది, ఎంతవరకు వచ్చింది అనేది చూద్దాం. ఓకేనా? వంటగదిలోకి అయితే వెళ్దాం. అమ్మ ఏం చేస్తున్నావు, ఎంతవరకు వచ్చినాయి, ఏమేమి వంటలు వండుతున్నావు క్లారిటీగా చెప్పు.
నేను పాల తాలికలు పైన పొయ్యి మీద ఉడుకుతున్నాయి. ఇక్కడేమో కుడుములకేమో నూకే పప్పు పెట్టా. ఇక్కడ బెల్లం తాలికలు పిండి ఉక్కబెట్టుకుని పెట్టా.
ఓకే.
తర్వాత ఇంకా పులిహారకి చింతపండు ఉక్కబెట్టుకుని పెట్టా.
సో టోటల్ ఇవాళ వంటలు ఏంటండి క్లారిటీగా చెప్పు.
వంటలు ఏంటంటే పాల తాలికలు, బెల్లం తాలికలు, కుడుములు, పులిహార, ఇంతే అంతే.
ఇవా దేవుడికి పెట్టే వంటలు? సరే, ఓకే. ఇప్పుడైతే మనం మా అక్క దగ్గరికి వెళ్దాం. మా అక్క ఏం చేస్తుందో చూద్దాం. ఓకే, ఇదిగో మా అక్క. అక్క హాయ్ చెప్పు. ఇదిగో మా అక్క అయితే పాపం పొద్దున్నే లేచింది. అసలు ఎప్పుడు గమ్మున లేకదు. యాక్చువల్లీ నేను లేచిపోతాను, కానీ వాళ్ళు ఏంటంటే నేను లేకలేదు, రివర్స్ అయిందనమాట. పాపం కష్టపడి పొద్దున్నే లెగిసి పాల వల్లంతా అదిగో నీట్గా శుభ్రంగా కడిగేసి దీనికైతే మాత్రం పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టింది. అలాగే ఫ్రూట్స్ తీసుకొచ్చాం కదా నిన్న, వాటిలన్నిటికి కూడా పసుపు అయితే రాసిందనమాట. వాటికి కూడా బొట్లు అవి పెడుతుంది తర్వాత. పాపం ఈసారి అయితే మా అక్క చాలా కష్టపడుతుంది. మళ్ళీ ఇక్కడ అయిన తర్వాత మళ్ళీ మేము షాపుకి కూడా వెళ్ళి పూజ చేసుకోవాలన్నమాట. అందుకనే మా అక్క ఇంకా డ్రెస్ అయితే ఏం వేసుకోలేదు, పూజ దగ్గర కూర్చున్నప్పుడు డ్రెస్ వేసుకుందామని. సో నేను ఇంకా మా అమ్మ మా అక్క అయితే ఇక్కడ వరకు చేశారు. నేనైతే పూజ మందిరం దగ్గర కొంచెం సర్దుతాను. నేనైతే పొద్దున్నుంచి ఇంకేం పని చేయలేదు కదా, సో నేనైతే అవి సర్దుతాను అనమాట. ఇదిగోండి, ఇది మేము రోజు పూజ చేసుకునే పూజా మందిరం అనమాట. మాకు ఇది వంటగదిలో అయితే ఉంది. సో నేను ఇంకా దేవుడిని అయితే అలంకరించలేదు, అలంకరిస్తాను. అలాగే ఈ సంవత్సరం మేము ఈ పీట కూడా తీసుకున్నాం అనమాట. ఇది వచ్చి 400 కాస్ట్ పడింది. సో నేనైతే ఇప్పుడు మొత్తం దేవుడి మందిరం అంతా అలంకరిస్తాను. ఓకేనా?
ఇదిగోండి ఫ్రెండ్స్, మా పాలవెల్లి అయితే ఎలా ఉన్నదనేది చూడండి ఒకసారి, కామెంట్లో తెలియచేయండి. నేనైతే మాత్రం చాలా బాగా అలంకరించాను ఫ్రూట్స్ తోటి. అలాగే ఈ దేవుడికి ఎంతో ఇష్టమైన వెలగపండునైతే మధ్యలో కట్టాను అనమాట. నిన్న మార్కెట్లో నాకు నచ్చిన ఫ్రూట్ అయితే కూడా ఇదేనమాట. సో అదిగోండి, అలాగే కింద మా రెగ్యులర్ మందిరం అనమాట. ఇక్కడైతే నేను దేవుళ్ళన్నింటినీ మొత్తం చామంతి పూలతో అలంకరించాను. ఇంకా కిందకు వస్తే ఇదిగో కలిసం పెట్టాను అనమాట. మా అక్క కొత్తగా కాటన్ చీర అయితే కొన్నారు, దానికి సంబంధించిన జాకెట్ ముక్క అనమాట. ఇదిగోండి మేము నిన్న మార్కెట్లో తీసుకున్న వినాయకుడు అయితే, అలాగే పసుపు విఘ్నేశ్వరుని చేసి చుట్టూరు ప్రమిదలు అయితే పెట్టేశాను. మిగిలిపోయిన ఫ్రూట్స్ ఇంకుంటాయి కదా, అవి అయితే పక్కన పెట్టేశాను అనమాట. సో ఫైనల్లీ లుక్ అయితే ఇదనమాట. ఎలా ఉన్నదనేది మాత్రం చూసి కామెంట్లో తెలియచేయండి. ఓకే, చుట్టూరు మొత్తం దేవుడికి కావాల్సిన సామాన్లన్నీ పెట్టేశాను. అలంకరణ అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడు నేనైతే రెడీ అవుతాను, ఓకేనా?
పూజ అయిందండి, కంప్లీట్గా అయితే అయింది. నేను అనుకున్నట్టుగా చాలా అయితే చాలా బాగా అయిందనమాట. సో డాడీ అయితే టీవీ పెట్టుకున్నారు, వాయిస్ డిస్టర్బెన్స్ అని నేను గదిలోకి వచ్చి అయితే మాట్లాడుతున్నాను అనమాట. పూజ అయితే చాలా బాగా అయింది, నేను అనుకున్నంతలో నాకైతే బాగా అయింది. ఈ వీడియో అనేది నేను ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను. వీడియో చూసిన వాళ్ళు ఎలా ఉన్నది నా పూజ అనేది కామెంట్లో తెలియచేయండి. అలాగే అమ్మ చేస్తానన్న ప్రసాదాలన్నీ చేశారు, ఒక్క బెల్లం తాలికలు అయితే అవ్వలేదన్నమాట. సో అన్నీ అమ్మే చేసుకోవాలి కదా, అందుకని పొద్దున్న ఎప్పుడో అమ్మ 4:30కి లెగిస్తే మాకు పూజ అయ్యేటప్పటికి 2 అయిందనమాట. మ్యాక్సిమం వంటలన్నీ అమ్మే చేస్తారనమాట, మేమంటే పై పైన అలా చక్కబెడతాం. సో నా పూజ అయితే మాత్రం విజయవంతంగా అయ్యింది. ఈ వీడియోతో నేను ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా అయితే వినాయకుడిని కోరుకున్నాను. నా ఛానల్ సక్సెస్ అవ్వాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇదండి నా ఈ వీడియో, ఈ రోజు వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Bye bye.